హాయ్ ఫ్రెండ్స్, నా పేరు maddileti. అయితే ఫిబ్రవరి 13 అంటే రేపు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 200 రైతు సంఘాలు చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే ఈ పిలుపు ప్రధానంగా ఒక 5 డిమాండ్ల కేంద్రంగా ఈ పిలుపు రేపు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని ఆ సంఘాల నిర్ధారణ ఒక నిర్ణయానికి వచ్చి అందుకు సంబంధించినటువంటి సన్నాహక ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఈ రైతు సంఘాలు పెట్టినటువంటి ఒక 5 డిమాండ్లను మనం మొదటగా పరిశీలిస్తే, మొదటగా ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేటటువంటిది ఏదైతే ఉన్నదో, అసలు రైతాంగము నిజంగా దేశవ్యాప్తంగా ఎక్కడ ధర్నా చేసినా కూడా వినపడేటటువంటి ఏకైక డిమాండ్ ఏదైనా ఉందంటే అది ఎంఎస్పి మాత్రమే. ఆ ఎంఎస్పికి ఉన్నటువంటి ఒక ప్రాధాన్యత, దాని యొక్క అవసరాన్ని ఇవాళ పాలకులు ఎవ్వరు కూడా గుర్తించలేనటువంటి ఒక స్థితి ఉన్నది. నెత్తి నోరు మొత్తుకున్న ఇవాళ దేశ రైతాంగం ఈ దేశానికి 75 ఏళ్ళుగా స్వతంత్రం వచ్చింది, కానీ 75 ఏళ్ళుగా ఈ దేశం లోపల మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం ఇంకా రైతులు కొట్లాడాల్సినటువంటి స్థితి ఉన్నది. దీనికి సంబంధించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అసలు చిత్తశుద్ధే లేదన్నటువంటి ఒక విషయం కూడా మనకు అర్థమవుతున్నది. అయితే ఈ మధ్య కాలంలో బీజేపీ ఎప్పుడు భారతరత్నలు ప్రకటిస్తూ ఎంఎస్ స్వామినాథన్కు ఇచ్చినటువంటి భారతరత్న వ్యవసాయ రంగంలో తను చేసినటువంటి కృషికి ఫలితంగా ఇవాళ ఇస్తున్నామని చెప్పేసి స్వామినాథన్ కోరుకున్నటువంటి లక్ష్యమేంది, ఆశయాలు ఏంటివన్నీ మనం చూసుకుంటే ఎంఎస్పీ అనేటటువంటి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ డిమాండ్ అని చెప్పేసి కూడా ఎంఎస్ స్వామినాథన్ తమ సిఫారసుల్లో చాలా నొక్కి చెప్పడం జరిగింది. మరి ఎంఎస్ స్వామినాథన్కి బిరుదిచ్చినటువంటి ప్రభుత్వానికి ఎంఎస్పీ ఎందుకు కనపడటం లేదు? రైతాంగం ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నది. ఆరుగాలం కష్టపడి పండించిన పంటపై ఇవాళ గద్దలు లేక కార్పొరేట్ శక్తులు ఇవాళ ధరలు నిర్ణయించి అరాకొర ధరలతోటి ఇవాళ రైతాంగాన్ని శ్రమను, వాళ్ళ కష్టార్జితాన్ని దోచుకుంటున్న స్థితి మనకు కనబడుతుంది. ఇంత స్పష్టంగా కనపడుతున్నప్పటికీ రైతులకు మద్దతు ధర కల్పించడం లోపల ప్రభుత్వాలకు ఎందుకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది? అత్యంత ప్రతిభ కనపరిచి అత్యంత అద్భుతమైన సిఫారసులు చేసిందనే కదా మీరు భారతరత్న ఎంఎస్ స్వామినాథన్కి ఇచ్చింది. మరి ఎంఎస్ స్వామినాథన్కి నిజంగా నువ్వు ఆయనను అత్యంత గౌరవించుకోవడం అంటే ఆయన చేసినటువంటి సిఫారసులు అమలు చేయడమే. కానీ అది వదిలిపెట్టి నువ్వు రైతాంగం మీద తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించి బారికేడ్లు పెట్టి, వాటర్ ట్యాంకర్లు పెట్టి, 2 రోజులు హర్యానా, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో ఇంటర్నెట్లు బంద్ చేసి, రేపు ధర్నాలకు ఎవరెవరు వస్తారో రైతుల వివరాలు సేకరించి ఇవాళ 20,000కు పైగా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను ఇవాళ ఆ రాష్ట్ర సరిహద్దులలో మోహరించేటటువంటి స్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేస్తున్నట్టు? అసలు రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా చేయాల్సిన పనులు పెట్టి రైతాంగం మీద చేస్తున్నటువంటి ఉక్కుపాదం ఏదైతే ఉన్నదో అది ఇవాళ ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి వాతావరణం అయితే మనకు కనబడతా ఉన్నది. కనుక ఎంఎస్పీ అనేటటువంటిది రైతుల జీవితాల లోపల, రైతాంగం లోపల, ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అది ఒక పెద్ద ఎత్తున కనీసమైనటువంటి ఒక సంక్షోభంలో నుండి అయినా బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక దాన్ని చట్టబద్ధం చేయాల్సినటువంటి ప్రభుత్వాలు అది మానుకొని దాన్ని కనుమరుగు చేసి బిరుదుల పేరుతోటి ఇంకోటి పేరుతో ఇంకోటి పేరుతోటి అవార్డులు ప్రకటిస్తే రైతాంగానికి వచ్చే లాభం ఏం లేదు, వ్యవసాయ రంగానికి వచ్చే ప్రయోజనం ఏం లేవు ఇవాళ. కనుక వ్యవసాయక దేశం లోపల వ్యవసాయానికి పెద్దపీట వేయాల్సినటువంటి ప్రభుత్వాలు ఇంకా 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశం లోపల రైతులకు మద్దతు ధర లేకపోవడం, రైతులు అదే డిమాండ్గా ఇంకా కొట్లాడుతూ ఉండడం అనేటటువంటిది మనందరం సిగ్గుపడాల్సినటువంటి విషయం. రైతులు పండించిన పంటలను ఇవాళ మనం తిని ఉంటున్నటువంటి వాళ్ళం కదా, మరి రైతు సంక్షేమం గురించి మనం ఆలోచించకపోతే ఎట్లా? కనుక మొదటి డిమాండ్ ఎంఎస్పీ అమలు చేయాలనేటువంటి డిమాండ్ ఇవాళ 200 రైతు సంఘాలు ఇవాళ పిలిపించినాయి. అలాగే రెండవ డిమాండ్ ఇవాళ చెప్పినటువంటి విషయం ఏంటంటే, మొత్తంగా దేశవ్యాప్తంగా వ్యవసాయం కేంద్రంగా వ్యవసాయ అవసరాల కోసం బ్యాంకులలో తీసుకున్నటువంటి రుణాలను కూడా మాఫీ చేయాలని. ఈ పెద్ద డిమాండ్లే కాదు, పెద్ద విప్లవాత్మకమైన డిమాండ్లే కాదు, ప్రభుత్వం పరిధిలో లేనటువంటి అంశాలు కాదు, ఇది చట్ట పరిధిలో లేనటువంటి అంశాలు అసలే కాదు. ఆ చట్టాల లోపల ఉన్నటువంటి అంశాలనే ఇవాళ వాళ్ళు కోరుకుంటున్నారు. చట్టాన్ని దాటి చట్ట పరిధికి మించినటువంటి డిమాండ్లు అయితే ఏమి లేవు. కనుక ఇవాళ వ్యవసాయ రుణాలను మాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత ఇవాళ వ్యవసాయ రుణాలు మాఫీ చేయకుండా ఉన్నటువంటి స్థితి కూడా కనపడుతూ ఉంది. కనుక రెండవ డిమాండ్గా పెట్టినటువంటిది ఏంటంటే, దేశవ్యాప్తంగా రైతులు ఎవరైతే వ్యవసాయ రుణాలు తీసుకుని ఉన్నారో వాళ్ళందరినీ ఆ రుణాలను మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా రైతులు రెండవ డిమాండ్గా పెట్టడం జరిగింది. ఇక మూడవ డిమాండ్గా వచ్చినటువంటి విషయం ఏంటంటే, గతంలో మనం ఏదైతే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగంలో తీసుకొచ్చినటువంటి 3 చట్టాలు ఏవైతే ఉన్నావో ఆ చట్టాలు అత్యంత దుర్మార్గమైనవని చెప్పేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం అంతా గత సంవత్సరం పెద్ద ఎత్తున ఢిల్లీలో నెలల తరబడి ధర్నా చేసి సాధించుకుని దాంటిని రద్దు చేసే వరకు విరమింపజేయకుండా పోరాడినటువంటి రైతాంగం మీద ఇవాళ ఆనాడు వందలాది మంది పైన, వేలాది మంది పైన ఇవాళ రైతుల మీద కేసులు నమోదు చేసి ఉన్నది ప్రభుత్వాలు. కనుక ఆ కేసులన్నింటిని కూడా రద్దు చేయండి. ఇవాళ మేము ఎవరి కోసమో ధర్నా చేయలేదు, లేకపోతే మా కేవలం ఒక పార్టీకి అనుకూలంగానో ఒక అవకాశవాద రాజకీయాలకు తావివ్వడం లాంటిది మేము చేయలేదు. ఇది మొత్తం భారతదేశ రైతాంగానికి సంబంధించిన అంశాలు మేము ధర్నాలు కార్యక్రమాలు చేసినాం, ఆనాడు సాధించుకున్నాం. ఆ సాధించుకున్నటువంటి క్రమం లోపల ఇప్పటికీ కేసుల పేరుతో వేధిస్తూ ఉన్నారు కనుక కేసులు రద్దు చేయాలనేటటువంటి డిమాండ్ కూడా పెట్టడం జరిగింది. ఇది న్యాయమైన డిమాండే కదా. వాళ్ళు ఏమైనా విధ్వంసానికి పూనుకోలేదు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయలేదు, ఎవరికి ఇబ్బంది కలిగించేటట్టు సిచ్యువేషన్ ఏం లేదు. వాళ్ళ కష్ట నష్టాల కోర్చి వాళ్ళ బియ్యాన్ని వాళ్ళు వండుకొని తింటూ నెలల తరబడి వాళ్ళ ధర్నా చేసి ఆవేదన చెప్పుకున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నది. కనుక ఇట్లాంటి ఉద్యమం నమోదు చేసినటువంటి కేసులు కూడా రద్దు చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. అలాగే ఇంకో విషయం ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, వ్యవసాయ రంగంలో పనిచేసి అనేక పంటలు తీసి దేశానికి అందించినటువంటి రైతులు చివరి దశలో కనీస వైద్య సౌకర్యాలు లేక, కనీసమైనటువంటి తిండి లేక ఇవాళ చాలామంది చనిపోతూ ఉన్నారు. కనుక ఈ దేశానికి నిజంగా సేవ చేసే వాళ్ళం మేము, ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి వాళ్ళం మేము, కాబట్టి మాకు కనీసం చివరి దశలోనైనా మాకు పెన్షన్ ఇవ్వండి, మాకు వైద్య ఆరోగ్య సౌకర్యాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి అవకాశాన్ని కల్పించాలనేటువంటి డిమాండ్ కూడా ఒక న్యాయమైన డిమాండ్ వాళ్ళ రైతాంగం పెట్టింది. ఈ న్యాయమైన డిమాండ్లు రేపు వాళ్ళు ఢిల్లీకి చేరుకునేటటువంటి సిచ్యువేషన్లో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నావో అవి మొత్తం రైతాంగాన్ని మళ్ళీ ఒక ఆలోచింపజేసేటటువంటిది, ఒక ఆవేదనను మిగిల్చేటటువంటి పద్ధతులే కొనసాగిస్తుంది. కానీ ఒక ఆశాజనకమైనటువంటి వాతావరణాన్ని, ఎంఎస్పిని చట్టబద్ధం చేసేటటువంటి కార్యక్రమానికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం పూనుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.